నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇక ఈ ల్యాండ్ పూర్తిగా చూడండి, మధ్యలో స్కిప్ చేయవద్దు. ఇక ల్యాండ్ విషయానికి వస్తే ఇది మొత్తం కూడా 3 ఎకరాల 82 సెంట్ల విస్తీర్ణం గల భూమి. ఈ భూమి సరిహద్దులు వచ్చేసరికి మూడు వైపులా జామాయి తోటలు ఉన్నాయండి. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఒకవైపు వచ్చేసరికి 30 అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి ల్యాండ్. ల్యాండ్ మొత్తం కూడా ప్లెయిన్ ల్యాండ్ అండి. అలాగే సాయిల్ పరంగా చూస్తే మిక్స్డ్ సాయిల్, మంచి సారవంతమైన నేల. ల్యాండ్ మొత్తం కూడా తార్ రోడ్ ఫేస్కి ఎక్కువగా ఉంటుంది. మొత్తం స్క్వేర్ యాంగిల్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. అలాగే విజయవాడ చెన్నై నేషనల్ హైవే 60 నుంచి కేవలం 5 కిలోమీటర్లు. ఈ 5 కిలోమీటర్లు కూడా తార్ రోడ్ అండి. అక్కడి నుంచి కేవలం 400 మీటర్లు మాత్రమే 30 అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి భూమి. ఇక లొకేషన్ పరంగా చూస్తే జరుగుమల్లి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర 20 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చండి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.